గురుభ్యో నమః. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ మనందరికీ మనల్ని మనకి గొప్ప గిఫ్ట్గా ఇచ్చింది. గట్టిగా చెప్పకూడదాం పిరమిడ్ సొసైటీకి. మరి తూర్పుగోదావరి జిల్లా అంటేనే ప్రేమకి ఆప్యాయతలకి మారుపేరు అంటారు తూర్పుగోదావరి జిల్లా అంటే. మరి జిల్లాలో చూడండి, ఏదైనా ఒక పంట పండాలంటే నాణ్యమైన విత్తనాలు వేయాలి. అలాంటి ఎన్నో నాణ్యమైన విత్తనాల్ని గురుగారు గత 20 ఏళ్ళ క్రితమే తూర్పుగోదావరి జిల్లాలో ఎంచుకొని ఆయన వదిలేరు. అందులో ఒక మహాద్భుతం వీరజగదీష్ రెడ్డి మేడం తూర్పుగోదావరి జిల్లాలో, గట్టిగా చెప్పకూడదు ఆవిడకి. ఆవిడ ద్వారా, ఆవిడ వేసిన పుస్తకాల ద్వారా ధ్యాన తరంగం అని ఎంతోమంది మోటివేట్ అయ్యి ఇవాళ ఈస్ట్ గోదావరిలో ఇవాళ ఎన్నో, ఇప్పుడు మేడం చెప్పింది కదా, ఎన్నో పిరమిడ్లు కట్టడానికి కారకురాలు జగదీష్ రెడ్డి మేడం. అలాగే పత్రి సార్ ఒకసారి చెప్పారు, ఏమన్నారంటే ఉభయ గోదావరి జిల్లాల్లో చూసి నేర్చుకోలే వర్క్ చేయడం అని చెప్పేసారు సార్. నేను విన్నాను అది మాట. అదేంటంటే ఇవాళ శాకాహార ర్యాలీలు, అహింసా ప్రసారాలు చేస్తాంటే మొట్టమొదటిగా మన ఈస్ట్ గోదావరిలో మొదలుపెట్టాం మనం. 2008లో సాక్షిలో కూడా వచ్చింది, ప్రపంచంలో ఎలాంటి పని ఎక్కడా చూడలేదు, మొట్టమొదటిగా పిరమిడ్ సొసైటీ చేసి తూర్పుగోదావరి జిల్లాలండి జగపతిరాజు గారు చేపట్టారు. దానికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఎన్నో పనులు పిరమిడ్ సొసైటీలో ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాల్లో కూడా మన తూర్పుగోదావరి జిల్లా మాస్టర్లు తీసుకుంటారు బాధ్యత తీసుకొని ఎంతో అద్భుతంగా ఆ గురుతర బాధ్యత నిర్వర్తించారు. అంటే ఒక ధ్యాన ప్రచారం కావచ్చు, అహింస ప్రసారం కావచ్చు, అలాగే పిరమిడ్లు కట్టడం కావచ్చు, సేవ చేయడం కావచ్చు, భోజనాల దగ్గర సేవ చేయడం కావచ్చు. ఎందుకంటే భోజనానికి పెట్టే విధానం మన తూర్పుగోదావరి జిల్లా నుంచి అందరూ నేర్చుకోవాలని చెప్తారు, గురుగారు చెప్పారు ఒకసారి. అలాగే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా, మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో 2009 నుంచి కూడా ఎంతోమంది మరి మన ఈస్ట్ గోదావరిలో మరి రాజుగారు ఎంతోమంది బలపరి చక్కగా నిర్మించారు. అలాగే లాస్ట్ టైం మన విజయభాస్కర్ రెడ్డి గారు కూడా మండపేట చేశారు. అలాగే సంక్షేమ శ్రీనివాస గారు రాజనారాయణ చేశారు. మరి ఎంతోమంది మాస్టర్లు అద్భుతంగా వర్క్ చేస్తాం. రాబోయే రోజుల్లో వచ్చే పిరమిడ్ పార్టీ కూడా వర్క్ చేస్తాం. ఇంకా రాబోయే రోజులు చేయబోయే వర్క్ అంతా కూడా ఈస్ట్ ఇప్పుడు ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో మేడం ఒక్క అర సెకండ్, అర రెండు నిమిషాలు క్లోజ్ చేస్తాను. ఇక్కడ అంటే ఇక్కడ ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం, ఇక్కడ జిల్లాలో అందరూ పిలిచి ఎందుకు పెట్టారు? ఇక్కడ మనం చేయబోయే విషయాలు చెప్పడం కోసమే కదా, మోటివేషనే కదా. ఇప్పటివరకు ఎన్నో పనులు చేస్తాం, అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు చేయడానికి మరింత వైవిధ్యంగా చేయడానికి మేమందరం, ఇప్పుడు నేను సంగీతం వాయిస్తాను. నా సంగీతం ద్వారా ఎంతోమంది చైతన్యపరచడానికి మా సంగీత శ్రీనివాస గారు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు ఈ మధ్యన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మా సీని గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం. మేమంతా కలిసి ప్రతి ఊర్లో ఈ ఈవినింగ్ టైం ధ్యాన యజ్ఞాలు పెట్టాలని నిర్ణయించుకొని ప్రతి పల్లెటూరుకి వెళ్ళి ఇంటింటా ధ్యాన ప్రచారం చేయాలని నిర్ణయించుకొని ఆ పని చేయడానికి మేమంతా సంసిద్ధమై ఉన్నాం. మరి ఈరోజు ఒకళ్ళ గురించి ఒక్కళ్ళు కాదు ఎంతోమంది ఉన్నారు, అందరి గురించి చెప్పడానికి టైం లేదు కాబట్టి మీరు ఇక్కడ కొద్ది సమయం ఇచ్చారు కాబట్టి మాకు వీళ్ళందరి పేర్లు చెప్పడం జరిగింది. నిజంగా ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి ఉభయ గోదావరి జిల్లాల మాస్టర్లు ఇప్పుడు ఇక్కడ కనిపించే కొంతమంది ఉన్నారు, వెనకాల నుండి ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎందుకంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్లో ఉన్న అన్ని గొప్ప గొప్ప ప్రాజెక్టుల్లో ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎన్నో సహాయ సహకారాలు అందించారు మన మాస్టర్లు. వాళ్ళందరికీ చప్పట్లు కొట్టాలి. Thank you.